అలా ఒంగోలులో తిని తిని బోరు కొట్టి కొద్దిగా చేంజ్ అవుదామని ఈత ముక్కల్లో బోసు ఊపుడు మిక్చర్ అని చాలామంది చెప్పారు. 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 25 ఏళ్ళు, మొత్తానికి ఎన్నో ఏళ్ళ నుంచి ఫేమస్ అన్న ఊపుడు మిక్చర్ అని ఒకటి చూపిస్తాను, అల్లాడిస్తుంది. లైవ్ కిచెన్ అనమాట. మీకు ఉల్లిపాయ బజ్జీ ఇష్టం ఉంటే ఇక్కడ చిక్కిద్ది, ఇంకెక్కడా చిక్కదు. అన్న దగ్గర స్పెషల్ ఏంటంటే మిర్చి బజ్జీ మిక్చరు. చెప్పంగానే టక టక గిన్నెలో కారప్పొడేసి కసా కసా బజ్జీ నరికేసి ఉల్లిపాయ పోసేసి చూసేలోపే కలిపేస్తాడు, అంత ఫాస్ట్ అనమాట. అన్న కలుపుతున్నప్పుడు పైన బండి ఊగుతుంటుంది, కింద వెనక నుంచి షార్ట్ ఊగుతుంటుంది. అందుకనే ఊపుడు మిక్చర్ అని పేరు పెట్టాము ఇక్కడ. మస్ట్ ట్రై బజ్జీ మిక్చర్ క్రిస్పీగా కరకరలాడుతూ బూందీతోటి మిక్స్ అయ్యి వస్తుంది, బాగుంటుంది. నిమ్మకాయ ఎక్కువ వేస్తాడు, మీరు ముందే చెప్పుకోండి. సెకండ్ మస్ట్ ట్రై వచ్చి అట్లా పల్లీలు పెట్టిన ఉల్లిపాయ బజ్జీ. థర్డ్ మస్ట్ ట్రై వచ్చేసరికి బూంది మిఠాయి. ఫోర్త్ మస్ట్ ట్రై వచ్చేసరికి మన ఛానల్ ఫాలో. ఈత మొక్కల్లో బోస్ మిక్చర్ అంటే సాయంత్రం ఎవరైనా చెప్తారు. అడ్రస్ నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసి కుమ్మే. మన indianstreetfood సైకాలజీ ప్రకారం మనకు మూడు వచ్చినప్పుడు బండి ఉండదు, వాళ్ళకు మూడు వచ్చినప్పుడే బళ్ళు ఉంటాయి. కాబట్టి కాల్ చేసి వెళ్ళండి, ఏ రోజు ఉంటుందో ఏ రోజు ఉండదు. మస్ట్ ట్రై ఐటమ్స్ గుర్తున్నాయి కదా, పల్లీలు వేసిన ఉల్లిపాయ బజ్జీ, బూంది మిఠాయి, మిర్చి బజ్జీ మిక్చరు. ఉంటాను, నమస్కారములు.